వేదికగా దక్షిణాఫ్రికాతో జరుగుతున్న ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్లో ఆస్ట్రేలియా ఓపెనర్ usman khawaja దారుణమైన ప్రదర్శన కనబరిచాడు. తొలి ఇన్నింగ్స్లో ఖాతా తెరవకుండానే khawaja పెవిలియన్కు చేరాడు. మార్నస్ లబుషేన్తో కలిసి ఆసీస్ ఇన్నింగ్స్ను ప్రారంభించిన khawaja ప్రొటీస్ బౌలర్లను ఎదుర్కొనేందుకు తీవ్ర ఇబ్బంది పడ్డాడు. ఈ క్రమంలో South Africa speed star Kagiso Rabada బౌలింగ్లో స్లిప్లో క్యాచ్ ఇచ్చి khawaja అవుటయ్యాడు. ఇక ఈ మ్యాచ్లో డకౌటైన khawaja ఓ చెత్త రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. ఐసీసీ టోర్నీ ఫైనల్లో అత్యధిక డకౌటైన ఆటగాడిగా జస్ప్రీత్ బుమ్రా, తిలక్రత్నె దిల్షాన్, మెక్కలమ్ సరసన నిలిచాడు. బుమ్రా, దిల్షాన్, మెక్కలమ్ ఐసీసీ ఈవెంట్ల ఫైనల్లో రెండు సార్లు డకౌట్ కాగా khawaja సైతం సరిగ్గా రెండు సార్లు ఎటువంటి పరుగులు చేయకుండా అవుటయ్యాడు. కాగా ఆసక్తికరంగా W T C final two thousand twenty త్రీలో కూడా khawaja డకౌటయ్యాడు.